హాయ్, హలో, నమస్తే. బిగ్ బాస్ సీజన్ 8 నాగార్జున గారు వచ్చి రాగానే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని ప్రకటించారు. అయితే టికెట్ ఫినాలే గెలుచుకున్న అవినాష్ మాత్రం ఈ నామినేషన్ నుండి తప్పించుకొని నేరుగా ఫైనల్కి వెళ్ళాడని తెలియపరిచాడు. అంతేకాదు, ఫస్ట్ ఫైనల్ లిస్టు అంటూ అతనికి ఒక ట్రోఫీ కూడా ఇచ్చాడు. మరి హౌస్లో ఇంకేం జరిగిందో తెలుసుకోవాలంటే నవంబర్ 30వ ఎపిసోడ్ హైలైట్ చూసే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఫైనలిస్ట్ అవినాష్ని మనసులో కోరిక చెప్పమన్నాడు. ముందుగా బడ్డీస్కి స్వీట్ కావాలంటూ చిట్టా మొదలుపెట్టాడు. అన్ని కుదరవుగాని స్వీట్తో సరిపెట్టుకోమని బిగ్ బాస్ గులాబ్ జాములు పంపించాడు. స్వీట్స్ అందరి నోరు తీపు చేశాడు. అలాగే టికెట్ ఫినాలే అతనికి పెట్టిన బ్యాడ్జ్ ప్రకారం 4 లక్షలు ప్రైజ్ మనీలో యాడ్ చేశారు. ఆ ప్రైజ్ మనీ 54,30,000కు చేరింది. ఆ తర్వాత హౌస్లో ఉన్న వారికి నాగార్జున కొంతమందికి బ్లాక్ టికెట్, అలాగే కొంతమందికి గోల్డెన్ టికెట్ ఇచ్చాడు. ఎవరు బ్లాక్ టికెట్ ఇవ్వాలని నిఖిల్ని అడగగా తేజ పేరు చెప్పాడు. ఇక గౌతమ్ వంతురాగా అతిథులు వచ్చి బ్లాక్ బ్యాడ్జీ ఇస్తే వాళ్ళతో సరిగ్గా ప్రవర్తించడం లేదని గౌతమ్ ప్రేరణకి ఇచ్చాడు. ప్రేరణ వాదించగా దీంతో నాగార్జున ఆమె ఫౌల్ గేమ్ ఆడిన వీడియోని ప్లే చేశాడు. నువ్వు ఇలా ఆడితే బ్లాక్ బ్యాడ్జీ ఇవ్వక ఏం చేస్తారని పేర్కొన్నాడు. ఇక రోహిణి వంతురాగా ఫౌల్ గేమ్ ఆడాడంటూ పృథ్వీకి బ్లాక్ టికెట్ ఇచ్చింది. అవినాష్ నబిల్కు, తేజ విష్ణుప్రియకు బ్లాక్ టికెట్లు ఇచ్చారు. ఈ సందర్భంగా ఈ సీజన్ విన్నర్ ఎవరవుతారని విష్ణుప్రియని అడగంగా తానే గెలుస్తాడని అంది. అలా గెలవాలంటే ఈ ఆట సరిపోదని నాగ్ అన్నాడు. ఆటలు గెలిచిన వాళ్ళందరూ బిగ్ బాస్ హౌస్ లో టైటిల్ సాధించలేదని వేదాంతం చెప్పింది. అది తప్పని ఆట పాట జనాలు ప్రతి ఒక్కటి చూస్తారని స్పష్టం చేశారు. ఇక ప్రేరణ వచ్చేసి గౌతమ్ కి బ్లాక్ టికెట్ ఇవ్వాలంది. అందుకు అతను అర్హుడు అంటూ నిఖిల్, పృథ్వీ, విష్ణు, నబిల్ కూడా చేయెత్తారు. అప్పటి వరకు హౌస్ మేట్ చెప్పిన అందరికీ బ్లాక్ టికెట్లు ఇచ్చుకుంటూ గౌతమ్ మాత్రం బ్లాక్ టికెట్ ఇవ్వనంటూ గోల్డెన్ టికెట్ ఇచ్చాడు. అలాగే రోహిణి, నిబిల్, అవినాష్ కి సైతం గోల్డెన్ టికెట్లు ఇచ్చాడు. అనంతరం దమ్ము దుమ్ము అనే గేమ్ ఆడించారు. ట్రోఫీని పైకి ఎత్తగలిగే దమ్మున్న ప్లేయర్ ఎవరు, ఫినాలే వరకు రాకుండా దుమ్ము దుమ్ము అయిపోయే వ్యక్తి ఎవరు అనేది హౌస్ మేట్ చెప్పాలన్నాడు. నబిల్, పృథ్వీ, విష్ణుప్రియ, నిఖిల్ దుమ్మున్న ప్లేయర్ అని, తేజ వచ్చి దుమ్ము అని చెప్పారు. తేజ వంతు రాగా గౌతమ్, రోహిణి దమ్మున్న ప్లేయర్లని, ప్రేరణ ఫినాలే వరకు రాకపోవచ్చని తేజ పేర్కొన్నాడు. entertainer కూడా గెలవగలని నిరూపిస్తారని అవినాష్ పేర్కొన్నాడు. ఇక విష్ణు వచ్చి ఉష్టి దుమ్మున్న ప్లేయర్ అని అన్నాడు. గౌతమ్ వచ్చి రోహిణిని దమ్మున్న ప్లేయర్ అని, అలాగే ప్రేరణని దుమ్మున్న ప్లేయర్ అని చెప్పాడు. అవినాష్ దమ్మున్న ప్లేయర్ నిబిల్ అని, బాల్ గేమ్ ఆడుతున్నాడు దుమ్మున్న ప్లేయర్ పృథ్వీ అని అన్నాడు. ఆ తర్వాత గౌతమ్ పై తేజ తన కోపమంతా కక్కేశాడు. టికెట్ ఫినాలే ఆడే గేమ్లో ఒక గేమ్లో నా పేరు సెలెక్ట్ చేయలేదు. ఆ విషయంలో నాకు బాధేసింది, అందుకే అతనిని నిలదీశాను. నామినేషన్లో ప్రేరణతో అంత గొడవైనా గానీ ఆమెని ఎందుకు సెలెక్ట్ చేశావు? అక్కడ నేను నీ ఫ్రెండ్ కాబట్టి నన్ను సెలెక్ట్ చేస్తే అక్కడ నిన్ను సోలో బాయ్ అనే ట్యాగ్ తగిలిస్తారనా? ప్రేరణని ఎందుకు సెలెక్ట్ చేశావు? నీకు మంచి పేరొచ్చుద్దనా నువ్వు లెక్కలు వేసుకున్నావని తెలిపాడు. నా మనసుకు ఏదనిపిస్తే అదే చేస్తా, నువ్వు నమ్మితే నమ్ము, నమ్మకపోతే పో అంటూ గౌతమ్ చెప్పాడు. ఒక్క ముక్కలో తేల్చేశాడు. ఇక ప్రేరణ వచ్చేసి నిఖిల్, నిబిల్ దమ్మున్న ప్లేయర్లని, తేజ దుమ్ము కంటెస్టెంట్ అని పేర్కొంది.
తేజ ఆడలేకపోతున్నాడంటూ పేర్కొంది. అనంతరం నాగార్జున తేజ ఎలిమినేట్ అయినట్టు ప్రకటించాడు. తల్లిని హౌసులోకి తీసుకురావాలన్న కలని నెరవేర్చుకున్నాకే వెళ్ళిపోతున్నానంటూ తేజ సంతోషపడ్డాడు. అవినాష్ మాత్రం కంటనీరు పెట్టుకున్నాడు. ఇక స్టేజ్ పైకి వచ్చిన తేజతో నాగార్జున ఒక గేమ్ ఆడించారు. హౌస్ మేట్స్ అందరినీ కూరగాయలతో పోల్చారు. అలా అవినాష్ ని ఉల్లిపాయ, ఈ సీజన్ లో పెద్ద గెలుపు రోహిణిదే అంటూ బంగాళదుంపలతో పోల్చాడు. ఇక విష్ణుప్రియను కాకరకాయ అన్నాడు. ప్రేరణది మాట సరిగ్గా లేకపోవడం వల్ల నెక్స్ట్ నువ్వే వచ్చేదని పేర్కొన్నాడు. ప్రేరణనైతే బెండకాయతో పోల్చాడు. పృథ్వీ విష్ణుప్రియను వదిలేసినట్లు కొన్ని గేమ్స్ వదిలేశావంటూ పచ్చిమిర్చితో పోల్చాడు. గౌతమ్ని ఎన్ని పొరలుంటాయో వాటికే తెలియదంటూ క్యాబేజీతో పోల్చాడు. అతడు టాప్ 2లో పక్కాగా ఉంటాడన్నాడు. నిబిల్ గేమ్ లో కన్ఫ్యూజ్ గా ఉంటున్నాడంటూ టాప్ 2లో ఉంటాడనుకుంటే ఇప్పుడు టాప్ 5 లోకి వచ్చేశాడని పేర్కొన్నాడు. అతన్ని టమాటాతో పోల్చాడు. ఇక నిఖిల్ ని ఎమోషనల్ గా వీక్ అంటూ సొరకాయతో పోల్చాడు. ఇక దీంతో ఈ ఎపిసోడ్ పూర్తవగా ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఇంకెవరిని ఎలిమినేట్ చేస్తాడో చూడాలి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో పృథ్వీ ఎలిమినేట్ అయినట్టు మనకు వచ్చిన సమాచారం. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.